Hi viewers, welcome to my channel. మీరు ఈ ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోలో సాలిడ్ ఎడిటింగ్ ప్యానల్లో ఉండే solid union, solid subtract, solid intersect అలాగే interfere కమాండ్స్ గురించి చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వీటిల్లో ఏదైనా మనం అప్లై చేయాలంటే మనకు సాలిడ్ ఆబ్జెక్ట్స్ అనేది కంపల్సరీగా ఉండాలి. అయితే నేను ఇక్కడ త్రీ డీ వ్యూ అనేది యాక్టివేట్ చేసి కొన్ని ఆబ్జెక్ట్స్ అయితే క్రియేట్ చేస్తాను విత్ ఇంటర్సెక్షన్స్తో. సో ఫస్ట్ నేను ఇక్కడ బాక్స్ అనేది తీసుకొని ఇలా క్రియేట్ చేశాను. అలాగే దీనిపైన స్పియర్ అనేది తీసుకుంటున్నాను. సో మీరు ఫేస్ మీద డ్రా చేయాలంటే ఎఫ్ సిక్స్ అనేది యాక్టివేట్ చేయాలి. సో చూడండి, ఇక్కడ ఎగ్జాక్ట్గా ఈ ఫేస్ మీద క్రియేట్ అయితే అలాగే ఇంటర్సెక్షన్ అనేది కూడా క్రియేట్ చేసింది. అయితే దీన్ని నేను ఒక టూ కాపీస్ తీసుకుంటాను. కాపీ పేస్ట్, కాపీకి కంట్రోల్ సి, పేస్ట్కి కంట్రోల్ వి. సో అలాగే ఇంకొక బాక్స్ కూడా క్రియేట్ చేసి దాంట్లో సిలిండర్ అనేది ప్లేస్ చేస్తాను. Box, cylinder. So అయితే వీటిని మీరు కమాండ్ ఇచ్చి కూడా యాక్టివేట్ చేయొచ్చు. అవి ఎలా చేయాలనేది నేను ప్రీవియస్ క్లాస్లోనే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆ వీడియోస్ అనేది చూడొచ్చు. ఆ వీడియోస్ సంబంధించి లింక్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో అనేది ఇచ్చాను. సో ఇలాగ ఇది పైకి వచ్చింది. సో ఇంకా దీనికైతే ఇంటర్సెక్షన్ అయితే లేదు కాబట్టి నేను దీన్ని కొంచెం కిందకి మూవ్ చేస్తాను ఇలా. ఇప్పుడు ఇంటర్సెక్షన్స్తో ఇది క్రియేట్ అయింది. సో దీన్ని కూడా నేను త్రీ కాపీస్ అయితే తీసుకుంటున్నాను. సో డైరెక్ట్గా కాపీ అండ్ పేస్ట్ కనుక అప్లై చేసినట్లయితే, అంటే కంట్రోల్ సి కంట్రోల్ వి అనేది మనం అప్లై చేసినట్లయితే, సో ఇక్కడ కాపీ చేసేటప్పుడు ఆ బేస్ పాయింట్ అనేది అది ప్రాపర్గా తీసుకోదు. సో ఎందుకంటే మనం ఎగ్జాక్ట్గా బేస్ పాయింట్ చూపించట్లేదు కాబట్టి అది కొంచెం డిస్టెన్స్లో తీసుకుంటుంది. సో చూడండి, ఇక్కడ పేస్ట్ అని ఇస్తాను. సో బేస్ పాయింట్ ఎక్కడ ఉంది, ఆబ్జెక్ట్ ఇంకెక్కడ ప్లేస్ అవుతుంది. అదే డైరెక్ట్గా మీరు కనుక కమాండ్ ఇచ్చినట్లయితే మీరే బేస్ పాయింట్ అనేది చూస్ చేసుకోవచ్చు. సో అలాగే ఇక్కడ నేను ఇంకొన్ని ఆబ్జెక్ట్స్ అయితే క్రియేట్ చేస్తాను బాక్స్ యూజ్ చేసి డైరెక్ట్గా. ఫస్ట్ వన్, మళ్ళీ నేను ఇక్కడ బాక్స్ అయితే తీసుకొని ఇలాగ ఇంటర్సెక్షన్తో క్రియేట్ చేశాను. ఇక్కడ ఓవర్గా ఇంటర్సెక్ట్ అయింది అనుకుంటే మనం కొంచెం పక్కకు మూవ్ చేసుకుంటే చాలు. ఇలా ఇంకొక బాక్స్, సో ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఏదైతే ఈ టూ ఆబ్జెక్ట్స్ కూడా ఇక్కడ ఏదైతే మధ్యలో ఉన్న ఆబ్జెక్ట్స్కి అయితే ఇంటర్సెక్ట్ అయితే క్రియేట్ అయినాయి. సో అయితే ఇక్కడ త్రీ ఆబ్జెక్ట్స్ అయితే ఇంటర్సెక్ట్ అయినాయి, అలాగే ఇక్కడ టూ టూ ఆబ్జెక్ట్స్ ఇంటర్సెక్ట్ చేస్తూ క్రియేట్ చేయడం జరిగింది. ఇప్పుడు వీటన్నిటికీ కూడా మనం ఈ పర్టికులర్ సాలిడ్ ఎడిటింగ్లో ఉండే ఈ ఫోర్ ఆప్షన్స్ అయితే మనం చూద్దాం. సో ఫస్ట్ వన్ తీసుకున్నట్లయితే సాలిడ్ యూనియన్. దీనికి కమాండ్ యూనియన్, యూనియన్ అని ఇచ్చి ఎంటర్ ప్రెస్ చేస్తే సరిపోతుంది. యుఎన్ఐఓఎన్ యూనియన్ అని ఇచ్చి ఎంటర్ ప్రెస్ చేసినట్లయితే యూనియన్ టూల్ అనేది యాక్టివేట్ అయిపోతుంది. తర్వాత మీరు ఏ ఏ ఆబ్జెక్ట్స్ అయితే యూనియన్ చేయాలనుకుంటున్నారో ఆ పర్టికులర్ ఆబ్జెక్ట్స్ అన్నీ సెలెక్ట్ చేసి తర్వాతే ఎంటర్ ప్రెస్ చేయాలి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఈ టూ, అలాగే ఇక్కడ ఈ బాక్స్, అలాగే ఇక్కడ ఈ బాక్స్ అనేది కూడా నాకు యూనియన్ కావాలి. కానీ ఇక్కడ ఈ పైన ఉండే టూ ఆబ్జెక్ట్స్ కూడా నాకు యూనియన్లోకి రాకూడదు, అందుకని నేను ఈ రెండు సెలెక్ట్ చేయలేదు, ఇక్కడ ఈ కింద ఉండేటి మాత్రమే సెలెక్ట్ చేశాను. సో త్రీ బాక్సెస్ అలాగే ఇది. సో టోటల్గా ఫోర్ ఆబ్జెక్ట్స్ అయితే నేను ఇక్కడ పిక్ చేసుకున్నా. సో ఇప్పుడు ఫైనల్గా నేను ఇక్కడ ఎంటర్ ప్రెస్ చేస్తున్నాను. సో ఎంటర్ ప్రెస్ చేస్తే చూడండి ఈ టోటల్గా నేను సెలెక్ట్ చేసిన ఆబ్జెక్ట్స్ అన్నీ కలిపేసి ఒక యూనియన్గా తయారైంది. అయితే దీన్ని నేను మూవ్ చేస్తే అన్నీ ఒకేసారి మూవ్ అవుతాయి ఇలా. సో ఇలా మనం నీట్గా అయితే ఈ పర్టికులర్ యూనియన్ అనే ఆప్షన్ని అప్లై చేసుకోవచ్చు. మీకు కావాలంటే మినిమం టూ తీసుకోవచ్చు, మ్యాక్సిమం ఎన్ని అయినా తీసుకోవచ్చు. నేను అండు చేస్తాను, కంట్రోల్ జెడ్ అండు. సో చూడండి దీన్ని నేను యూనియన్ చేస్తాను మళ్ళీ. సో ఇప్పుడు నేను ఇక్కడ కమాండ్ యూజ్ చేయకుండా టూల్ మీద క్లిక్ చేస్తాను. సో టూల్ మీద క్లిక్ చేసి first object, second object, then డైరెక్ట్గా మీరు ఎంటర్ ప్రెస్ చేస్తే సరిపోతుంది. యూనియన్ ఇది సింగిల్ ఆబ్జెక్ట్గా కన్వర్ట్ అయిపోయింది. సో నెక్స్ట్ టూల్ చూసినట్లయితే సాలిడ్ subtract. సో ఇక్కడ సాలిడ్ సబ్ట్రాక్ట్కి command subtract, S U B T R A C T, subtract అని ఇచ్చేసి మీరు ఎంటర్ ప్రెస్ చేసినట్లయితే ఈ టూల్ అనేది యాక్టివేట్ అయిపోతుంది. తర్వాత మీరు ఆబ్జెక్ట్స్ అయితే సెలెక్ట్ చేయాలి. అంటే ఇక్కడ మీరు ఫస్ట్ ఏ ఆబ్జెక్ట్ అయితే సెలెక్ట్ చేస్తారో దాంట్లో నుంచి నెక్స్ట్ సెలెక్ట్ చేసే ఆబ్జెక్ట్ ఇక్కడ కంప్లీట్గా రిమూవ్ అయిపోతుంది. సో అయితే చూడండి ఇక్కడ నేను ఫస్ట్ ఇది సెలెక్ట్ చేశాను, తర్వాత ఎంటర్ ప్రెస్ చేసి సో ఇది సెకండ్ ఆబ్జెక్ట్గా పిక్ చేసుకున్నాను. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే నేను ఇక్కడ సెకండ్ పిక్ చేసుకున్న ఆబ్జెక్ట్ రిమూవ్ అవుతూ అలాగే ఇక్కడ ఫస్ట్ ఆబ్జెక్ట్కి సెకండ్ ఆబ్జెక్ట్కి కామన్ ఇంటర్సెక్షన్ అనేది కూడా రిమూవ్ అయిపోతుంది. ఈ సెకండ్ ఎంటర్. సో ఇలా రిమూవ్ అవ్వడం అనేది జరుగుతుంది అనమాట. సో అయితే చూడండి దీన్ని మనం ఇక్కడ త్రీ ఉన్నాయి కదా, దీనికి కూడా అప్లై చేద్దాం. Subtract S U B T R A C T, subtract enter. ఇప్పుడు ఇక్కడ ఏం కావాలంటే ఈ పర్టికులర్ ఆబ్జెక్ట్ అలాగే ఇక్కడ ఈ పర్టికులర్ ఆబ్జెక్ట్కి కామన్ ఇంటర్సెక్షన్ ఏరియా పోవాలి, అలాగే ఇది కూడా రిమూవ్ అవ్వాలి. సో ఫస్ట్ నేను ఈ రెండు సెలెక్ట్ చేశాను, ఇక్కడ ఈ రెండిట్లో నుంచి ఇక్కడ ఈ మధ్యలో ఉండే పార్ట్ అనేది రిమూవ్ అవుతుంది. సో ఫస్ట్ రెండు సెలెక్ట్ చేసిన తర్వాత ఎంటర్ ప్రెస్ చేసి దీన్ని సెలెక్ట్ చేసుకుని ఎంటర్ ప్రెస్ చేసి, సో చూడండి ఇక్కడ ఈ రెండిట్లోంచి ఆ పార్ట్ ఒకేసారి రిమూవ్ అయ్యింది. ఇక్కడ థర్డ్ వన్ అంటే ఏదైతే మిడిల్లో ఉందో అది రిమూవ్ అయ్యి అలాగే మిడిల్ ఆబ్జెక్ట్కి సంబంధించిన ఇంటర్సెక్టెడ్ ఏరియాస్ కూడా కంప్లీట్గా రిమూవ్ అవ్వడం జరిగింది. సో ఇలా మనం అప్లై చేయొచ్చు.
సో మళ్ళీ ఇంకొకసారి దీనికి కూడా మనం అప్లై చేసి చూద్దాం. సో డైరెక్ట్గా మనం టూల్ మీద కూడా క్లిక్ చేయొచ్చు, కమాండే ఇవ్వాలని రూల్ ఏం లేదు. సో ఇక్కడ నేను subtract టూల్ మీద క్లిక్ చేసి ఇక్కడ ఇది first object enter, second object enter, కంప్లీట్గా రిమూవ్ అయిపోయింది. సో ఇలాగ మనం నీట్గా subtract అనేదాన్ని అప్లై చేయొచ్చు. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సాలిడ్ ఇంటర్సెక్ట్. ఇక్కడ సాలిడ్ ఇంటర్సెక్ట్కి command intersect, I N T E R S E C T. So ఇక్కడ ఇంటర్సెక్ట్ అనేసి ఇచ్చేసి మీరు ఎంటర్ ప్రెస్ చేసినట్లయితే టూల్ అనేది యాక్టివేట్ అయిపోతుంది. తర్వాత మీకు ఏ టూ ఆబ్జెక్ట్స్ మధ్యలోని ఇంటర్సెక్షన్ అనేది చూడాలనుకుంటున్నారు అంటే ఇక్కడ ఇంటర్సెక్టెడ్ ఏరియా అనేది ఉంటుంది. సో మిగిలిన పార్ట్ అంతా రిమూవ్ అయిపోతుంది. సో ఇక్కడ చూడండి, నేను ఇంటర్సెక్ట్ టూల్ అనేది యాక్టివేట్ చేసిన తర్వాత దీనికి అప్లై చేస్తాను. ఇక్కడ ఫస్ట్ ఆబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకొని దాని తర్వాత నెక్స్ట్ ఆబ్జెక్ట్ కూడా సెలెక్ట్ చేసుకోవాలి. అంటే ఇక్కడ ఇంటర్సెక్షన్స్తో ఉన్న టూ ఆబ్జెక్ట్స్ మీరు ఒకేసారి సెలెక్ట్ చేసుకొని ఎంటర్ ప్రెస్ చేసినట్లయితే కామన్ ఇంటర్సెక్టెడ్ ఏరియా మాత్రమే ఉంటుంది. అందుకని ఇది ఇంటర్సెక్ట్ అనేది అయిందనమాట. సో దీనికి కూడా అప్లై చేద్దాం, I N T E R S E C T. So ఇక్కడ ఇంటర్సెక్ట్ అని కమాండ్ ఇచ్చి ఎంటర్ ప్రెస్ చేసిన తర్వాత సో ఫస్ట్ ఆబ్జెక్ట్ అలాగే సెకండ్ ఆబ్జెక్ట్ టూ ఆబ్జెక్ట్స్ మీరు ఒకేసారి పిక్ చేసుకొని తర్వాత ఎంటర్ ప్రెస్ చేయాలి. అప్పుడు కామన్ ఇంటర్సెక్టెడ్ పార్ట్ ఏదైతే ఉందో అది మాత్రమే ఉండి మిగిలినది మొత్తం రిమూవ్ అయిపోతుంది. సో ఇలా మీరు అయితే ఈ పర్టికులర్ ఇంటర్సెక్ట్ అనే కమాండ్ని యూజ్ చేయొచ్చు. సో నెక్స్ట్ టూల్ ఏంటంటే ఇంటర్ఫేర్. సో ఇక్కడ ఇంటర్ఫేర్ వల్ల యూజ్ ఏంటి అంటే ఏదైనా ఆబ్జెక్ట్స్ మధ్యలోని ఇంటర్సెక్షన్ని మీరు చూడాలి అనుకుంటే ఇక్కడ ఈ టూల్ని యూజ్ చేయొచ్చు. ఇక్కడ ఈ టూల్ అయితే మీరు ఆబ్జెక్ట్స్కి అప్లై చేసేటప్పుడు సో ఇక్కడ ఆబ్జెక్ట్స్ని అలాగే ఉంచి కామన్ ఇంటర్సెక్టెడ్ ఏరియా ఏదైతే ఉందో దాన్ని మాత్రమే మీకు చూపించడం జరుగుతుంది. సో ఇక్కడ ఇంటర్ఫేర్కి కమాండ్ ఏంటంటే interfere, I N T E R F E R E. So interfere అనేసి ఇచ్చేసి మీరు ఎంటర్ ప్రెస్ చేసినట్లయితే ఇంటర్ఫేర్ టూల్ అనేది యాక్టివేట్ అయిపోతుంది. తర్వాత మీరు ఇక్కడ ఇంటర్సెక్షన్ ఉండే ఆబ్జెక్ట్స్ని సెలెక్ట్ చేయాలి. సో అది కూడా ఎలా సెలెక్ట్ చేయాలంటే మీరు ఫస్ట్ ఆబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకుని తర్వాత ఎంటర్ ప్రెస్ చేసి తర్వాత సెకండ్ ఆబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకొని ఎంటర్ ప్రెస్ చేయాలి. సో అప్పుడు ఇలా ఇంటర్సెక్షన్ ఉండే ఏరియాని మాత్రం రెడ్ కలర్లో క్లియర్గా చూపించడం జరుగుతుంది అనమాట. జూమ్ ఇన్ చేయాలన్నా, జూమ్ అవుట్ చేయాలన్నా, లేదా రొటేట్ చేయాలన్నా, ప్యాన్ చేయాలన్నా అన్నిటికీ ఆప్షన్స్ ఇక్కడ ఉంటాయి. సో వీటి వల్ల మీరు జూమ్ ఇన్, జూమ్ అవుట్ అలాగే ప్యాన్ అన్నీ కూడా చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ previous and next options use చేసి ఇక్కడ సాలిడ్ పార్ట్స్కి సంబంధించి సో ఇలాగే మీరు డిఫరెంట్ కలర్లో చెక్ చేసుకుంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. సో తర్వాత దీన్ని కనుక క్లోజ్ చేసినట్లయితే మీకు నార్మల్ ఆబ్జెక్ట్ ఎలా ఉండేనో అలాగే చూపించడం జరుగుతుంది. సో ఇది viewer solid union, solid subtract, solid intersect, so అలాగే ఇంటర్ఫేర్కి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.